హలో అండి, రీసెంట్గా డీమార్ట్కి వెళ్ళినప్పుడైతే ఇది చూడంగానే కొనాలనిపించింది. మా వారైతే నువ్వేది చూస్తే అది కావాలని పట్టుబడతావని బలవంతంగా అయితే తీసిచ్చారు. సో ఇక ఇంటికి రాగానే ఫస్ట్ దీని మీదే ప్రయోగం చేయాలని ఒక వాటర్ మెలన్ తీసుకొచ్చాను. ఇక ఇంట్లో పనులన్నీ ఆపేసి ఫస్ట్ దీని ముందర కూర్చొని జ్యూస్ ఎలాగైనా తయారు చేయాలని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా. ఏదో తేడాగా ఉందేంటి?
అమ్మ బాబాయ్.
ఇక ఇల్లంతా పుచ్చకాయలు కట్ చేసి మొత్తానికి జ్యూస్ అయితే ప్రిపేర్ చేశాను. పర్లేదు, బయట కొన్నంత లేకపోయినా ఇంట్లో మనం చేసుకునేది కూడా కొద్దిగా టేస్ట్గానే ఉంది. బయట ఒక గ్లాస్ అయితే అరవై రూపాయలు చెప్పారు. ఇప్పుడు వంద రూపాయల పుచ్చకాయతో ఇల్లు మొత్తం తలా ఒక రెండు గ్లాసులకు జ్యూస్ అయితే తాగామన్నమాట. సో ఫైనల్గా మనం ఇంట్లో చేసుకోవడమే బెస్ట్ అని నాకైతే అప్పుడు అనిపించింది. మొత్తానికి అనుకునింది సాధించి అందరం జ్యూస్ తాగాము. సో ఇదండి వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ నా ఛానల్లో మీరు చూడాలనుకుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు రావాలనుకుంటే పక్కన గంట సింబల్ని ఆన్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.